అలాగే గౌరవ అడిషనల్ కలెక్టర్ సార్ ఆదేశాల ప్రకారం కూడా ఈజీఎస్ నుంచి అన్ని గ్రామాలలో కూడా గోట్ షెడ్స్, కోళ్ళ ఫామ్స్, పశువుల కొట్టాలు, అలాగే వ్యక్తిగతానికి కూడా ల్యాండ్ డెవలప్మెంట్స్ అలాంటి పనులు కూడా ఎప్పటికప్పుడు చేయడం జరుగుతుంది. డిఆర్డిఓ మేడం గారు కూడా ఎప్పటికప్పుడు మమ్మల్ని, అడిషనల్ డిఆర్డిఓ గారు కూడా రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తూ రిపోర్ట్లు తీసుకోవడం జరుగుతుంది. సిఇఓ గారు కూడా ప్రతి వారం మాతో రివ్యూ చేస్తూ, వీక్లీ మీటింగ్స్ పెడుతూ, ప్రోగ్రెస్పై, అభివృద్ధి పనులపై కూడా రెగ్యులర్గా మమ్మల్ని వ్యక్తిగతంగా పిలిచి ప్రతి దానిపై ఇంప్రూవ్మెంట్ ఎలా ఉందనేది కూడా పరిశీలన చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల జిల్లాలో మేము కూడా జనగామ మండలాన్ని ముందంజలో ఉండే ప్రయత్నం చేస్తున్నాం. Thank you అండి.
అందరికీ వన మహోత్సవంలో భాగంగా ఈసారి 1,22,000 మొక్కలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. వ్యక్తిగతంగా ఎప్పటికీ వాటర్ కొంత ఎక్కువ ఉన్నందున పండ్ల తోటలు, మామిడి, జామ, సపోటా, కొబ్బరి, చింత ఇలాంటివి అన్ని రకాల పండ్ల తోటలు పెట్టుకోవడానికి రైతులను మోటివేట్ చేస్తున్నాం. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శుల ద్వారా టామ్ టామ్ చేయించుకుంటూ ఎక్కువ మందిని మోటివేట్ చేసి హార్టికల్చర్ కింద ఎక్కువ మందిని లబ్ధి చేకూర్చాలనేది ప్రభుత్వ ధ్యేయంగా ఉంది. ప్లస్ వన మహోత్సవంలో కూడా రోడ్లకు కమ్యూనిటీ ప్లాంటేషన్, గవర్నమెంట్ స్థలాలు, పొలంలో పోగులు, చెరువు కట్టలలో కూడా కోతులకు సరిపోయే మొక్కలు, కోతులు ఊళ్ళోకి రాకుండా ఉండడానికి కావే మొక్కలు ప్లాంటేషన్ ఈ సందర్భంగా ఎక్కువ మొత్తంలో చేయడానికి ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నాం.
ఇప్పుడు ఈ సంవత్సరం మనం టార్గెట్ ఎంత పెట్టారు?
1,22,000 ఉపాధి హామీ ద్వారా ప్రతి ఇంటికి కూడా పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ప్రతి ఇంటికి పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ప్రతి ఇంటికి ఆరారు మొక్కలు పంపిణీ చేస్తున్నాము. అవి కూడా వాళ్ళు జాగ్రత్తగా పెట్టితే, లేకుంటే వాళ్ళకి ఫైన్ వేయడానికి కూడా ప్రభుత్వం నుండి ఆదేశాలు ఉన్నాయి.
ఇప్పుడు పోయినసారి టార్గెట్ ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉంది?
పోయినసారి కూడా 1,22,000 ఉంది.
జనగామ జిల్లా ప్లస్ మండలం కూడా ఆ ఫారెస్ట్లో గ్రీన్ కవరేజ్లో తక్కువగా ఉండడం వల్ల జిల్లా కలెక్టర్ గారి చొరవతోటి పెద్ద మొత్తంలో మొక్కలు పెంచే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గ్రీన్ కవరేజ్ 33% ఉండడానికి ఉపాధి హామీ తరపున అన్ని మండలాలు గౌరవ డిఆర్డిఓ గారి ఆదేశాల సహకారం గ్రీన్ కవరేజ్ కోసం పెద్ద ఎత్తున మొక్కలు నాటే ఈ సీజన్ చేస్తున్నాం.
అంటే ఏ ఏ మొక్కలు ఇప్పుడు సప్లై చేస్తారు?
ఇండివిజువల్కు అంటే వ్యక్తిగతంగా వచ్చినప్పటికీ పండ్ల మొక్కలు, అదే కమ్యూనిటీ అంటే ఉమ్మడి భూములలో పెట్టడానికి మాత్రము అటవీ జాతి మొక్కలు, కలపనిచ్చే మొక్కలు, అటవీ జాతి పండ్లనిచ్చే మొక్కలు, ఇలాంటి మొక్కలు పెంచడానికి నర్సరీలో పెంచుతున్నాం. అవే మొక్కలు పెట్టడానికి ప్రయత్నాలు కూడా చేస్తున్నాం.